హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ చాలా భక్తి శ్రద్ధలతోటి దసరా పండుగని పది రోజులు కూడా చాలా వైభవోపేతంగా ఆనందోత్సాహాలతో, ఎందుకంటే పిల్లలందరికీ కూడా సెలవులు కదండి, పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి చాలా ఆనందంతో జరుపుకొని ఉంటారని భావిస్తున్నాను. ఇంకా దసరా పది రోజులు అయిపోయింది కదా, విజయ దశమి దశమి అయిపోయింది కదా. దశమి అయిపోయిన తర్వాత తెల్లవారు మనకేమొస్తుంది తిథి? ఏకాదశి తిథి వస్తుంది. ఏకాదశి తిథి ఎవరికి ముఖ్యమైనటువంటిది? విష్ణుమూర్తికి ముఖ్యమైనటువంటి తిథి. మనకు తెలిసిందే కదా, ప్రతి నెల చెప్పుకుంటూ ఉన్నాం, ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి అని చెప్పేసి. అదేవిధంగా ఈ ఆశ్వయుజ మాసంలో కూడా ఈ శుద్ధ ఏకాదశికి ఏమని పేరంటే పాశాంకుశ ఏకాదశి అని పేరు అన్నమాట. కాబట్టి దీనికి సంబంధించినటువంటి వివరాలు దేంట్లో చెప్పబడి ఉన్నాయంటే బ్రహ్మ వైవర్తన పురాణంలో శ్రీకృష్ణుడికి యుధిష్ఠిరుడికి జరిగినటువంటి సంభాషణ ద్వారా మనకి ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి యొక్క మహిమను గురించి తెలియ తెలియ తెలియపరచడం జరిగింది. ఒకరోజు ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడితోటి ఆశ్వయుజ శుద్ధ ఏకాదశికి మరి ఒక పేరు ఏమి కలదో, ఆ వ్రతాన్ని ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో దయచేసి నన్ను అనుగ్రహించి చెప్పవలసింది అని చెప్పి ఆ శ్రీకృష్ణుని ప్రార్థించాట ధర్మరాజు. అప్పుడు ఎందుకంటే శ్రీకృష్ణుడు పాండవ పక్షపాతి కదా, అసలు భక్తుల పక్షపాతి, భగవంతుడు ఎవరి పక్షపాతి? భక్తుల పక్షపాతి. కాబట్టి ఆ భక్తుడే అడిగాడు కాబట్టి ఆయన మిక్కిలి సంతోషించి శ్రీకృష్ణ భగవానుడు మిక్కిలి సంతోషంతో ఈ విధంగా చెప్పాట, ఓ ధర్మరాజా, ఈ ఏకాదశిని పాశాంకుశ ఏకాదశి లేదా పాపాంకుశ ఏకాదశి అని పిలుస్తారు అని చెప్పాట. ఏకాదశికి ఉండే పేర్లు ఏంది అంటే పాశాంకుశ ఏకాదశి లేదా పాపాంకుశ ఏకాదశి అని పిలుస్తారని చెప్పి సాక్షాత్ స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ధర్మరాజుతో చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని కనుక పాటిస్తారో వాళ్ళకి సర్వ శుభములు కలిగి సమస్త పాపాలన్నీ కూడా నశించిపోతాయని చెప్పి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే చెప్పాట. ఇంకా ఈ ఏం చేయాలంటే ఈ ఏకాదశి తిథి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఏమండి, శ్రీ మహావిష్ణువు కదే, విష్ణుమూర్తికి కృష్ణుడన్నా విష్ణువు అన్నా అన్ని ఆయనే కదండి, ఆయనకి చాలా ప్రీతికరమైంది అని చెప్పి. కాబట్టి యథాప్రకారంగా ప్రతి ఏకాదశికి మనం ఎలా అయితే ఆ విష్ణుమూర్తిని ఆ పద్మనాభుడిని పూజిస్తామో అదే విధంగా పూజించాలన్నమాట. ఏకాదశికి కూడా పూజించాలి. అయితే ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతాచరణ వల్ల మనకి ధర్మార్థ కామమోక్షాలు కూడా సంప్రాప్తమవుతాయి. అంతేకాకుండా ఇంకా ఎలాంటి ఫలితం వస్తుందంటే ఈ భూమండలం మొత్తం మీద ఉండేటువంటి సకల తీర్థాల్లో స్నానం చేసిన ఫలం కూడా వస్తుందిటండి. ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతాన్ని గనక మనం భక్తి శ్రద్ధలతోటి ఆచరించినట్లయితే మనకి ఈ భూమి మీద, ఈ భూమండలం మొత్తం మీద ఉండేటువంటి సకల తీర్థాల్లో కూడా స్నానం చేసినటువంటి ఫలము సంప్రాప్తమవుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పడం జరిగింది. ఇంకా మనం ఈ సంసార సాగరంలో కొట్టుకోబోతుంటాం కదండి మన మానవులందరం కూడా. ఏ కారణం వల్లైనా సరే మనము ఈ మోహానికి వసులైపోయి ఎట్టి దుష్కర్మ ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా సరే పాపకర్మలు చేసినా కూడా అలాంటివన్నీ కూడా నశించిపోతాయట ఈ వ్రతాచరణ వల్ల. అంతేకాకుండా ఆ కష్టాల నుంచి కూడా మనందరం కూడా విముక్తి పొందుతా అంట. ఇంకా ఎవరైతే భగవంతుని అలా కాకుండా భగవంతుడిని నిందిస్తూ భగవద్భక్తులను అవమానిస్తారో వాళ్ళకి తప్పకుండా నరకం ప్రాప్తిస్తుంది అని కూడా శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో చెప్పాట. ఇంకా అంతేకాకుండా అట్టి వాళ్ళు భగవద్భక్తులు నిందిస్తూ ఆ పారాయణ చేసే వాళ్ళని ఎగతాళి చేస్తూ ఆ ఎన్ని అట్లాంటి వాళ్ళు ఎన్ని వ్రతాలు చేసినా ఎన్ని ఆచరించినా కూడా వాళ్ళు మంచి ఫలితాలని పొందుతారట. ఎవరైతే మనుష్య జన్మాన్ని పొందుతాడో అటువంటి వాడు ఖచ్చితంగా ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశిని పాటించాలి. అలాంటి ఎవరైతే ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతాన్ని పాటించరో వాళ్ళు ఎందుకు కూడా పనికిరాని వాళ్ళే, వాళ్ళ జీవితము వ్యర్థమైపోతుంది అని కూడా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా అట్టి వాళ్ళు యజ్ఞయాగాదులు చేసినా కూడా అవన్నీ కూడా నిష్ఫలమే అవుతాయి. కాబట్టి ఈ ఏకాదశిని మించినటువంటి వ్రతం లేదని శాస్త్రాలు అనేక సార్లు మరలా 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 కూడా ఘోషించి చెప్తున్నాయి అనమాట. ఏకాదశిని మించి ఏకాదశి నుంచి మించిన వ్రతం లేదని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అది స్వ స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. ఇంకా ఈ తిథి యందు ఏం చేయాలంటే ఏకాదశి తిథి రోజు మనకు తెలిసిందే ఉపవాసం ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ఆ కృష్ణుని యొక్క సేవ లేదా కృష్ణనామ హరే రామ హరే, మనకేం రావనుకోండి, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనం ఏ పని చేస్తున్నా సరే మనసులో గనక ఈ నామస్మరణ చేసినట్లయితే అంతకు మించినటువంటి మహద్భాగ్యం ఇంకోటి లేదు. కాబట్టి ఈ తిథి రోజు యథాప్రకారం ఉపవాసం ఉండడం, కృష్ణ సేవ చేయడం, లేదా కృష్ణ నామాన్ని ఉచ్చరించడం, కృష్ణునికి సంబంధించినటువంటి కథలను వినడం, కృష్ణ కథాశ్రవణం చేయడం, ఇవి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు అన్నమాట. ఇవి ఆచరించాలన్నమాట. ఇంకా రాత్రి యందు జాగరణ చేయాలి. ఇది మనకు ప్రతి ఏకాదశి కూడా చెప్పబడింది. ఇంకా ఈ వ్రతాన్ని ఈ ఆశ్వయుజ శుద్ధ, ఎందుకంటే చాతుర్మాస వ్రతం ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మనం చెప్పుకున్నాం, శ్రీ మహావిష్ణు యోగనిద్రకు ఉపక్రమిస్తాను. దాంట్లో ఇది మూడవ నెల అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇంకొక నెలే కదా ఉండేది. కాబట్టి ఈ చాతుర్మాసంలో మూడవ నెల కాబట్టి ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ ఆచరించినటువంటి వాళ్ళ వంశాల్లో అటు తల్లి మాతృవర్గం సైడు పితృవర్గం సైడు అంటే అటు తల్లి తరఫు తండ్రి తరఫు అంతకు ముందర పది తరాల వాళ్ళు కూడా ఉద్ధరించబడతారటండి. చూడండి ఎంతటి విశేషము ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతం ఎంతటి మహిమ కలిగిందో దీన్ని బట్టే మనకి అర్థమవుతుంది. అటు కేవలం తండ్రి తరఫు వాళ్లే కాకుండా తల్లి తరఫు వాళ్ళు అంటే తల్లికి ముందర పది తరాల వాళ్ళు, అటు తండ్రి తరఫున పది అంతకు ముందర పూర్వీకులు అన్నమాట, మన తాత ముత్తాతలు వాళ్ళు పది తరాల వాళ్ళు కూడా ఈ ఏక ఏకాదశి వ్రతాన్ని గనక భక్తి శ్రద్ధలతో గనక ఆచరించినట్లయితే వాళ్ళందరూ కూడా ఉద్ధరింపబడతారట. కాబట్టి ఎవరికైనా సరే శక్తి ఉండేటువంటి వాళ్ళు, ఆ వాళ్ళు బాలకులు కానీ యువకులు కానీ వృద్ధులు కానీ ఎవరైనా సరే ఈ వ్రతాన్ని వాళ్ళ యొక్క శక్తి మేర వాళ్ళ యొక్క ఆరోగ్యం సహకరించినంత మేరకు పాటించవచ్చు. ఒకళ్ళు ఉపవాసం ఉండలేకపోయారనుకోండి, నామానికి ఏముందండి నోట్లోకి, లేదు మానసికంగా అయినా సరే భగవన్ నామస్మరణ చెయ్యొచ్చు. ఇంకా దురాచార సంపన్నులైనటువంటి మానవులు ఏకాదశి వ్రతాలు చేసి, ఎందుకంటే మనం తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తాం, కొన్ని చేయక తప్పక కొన్ని ఎన్నో చేస్తూ ఉంటాం కదా దాన్ని మన మానవులము. కాబట్టి ఈ ఏకాదశి ఉపవాసం కనుక చేసి ఊర్ధ్వలోకాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే సరే ఆ పాపాలన్నింటినీ పరిహారం చేసుకొని పైలోకాలకి ఉత్తమ గతులు పొందాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతాన్ని, అదే పాపాంకుశ ఏకాదశి లేదా పాశాంకుశ ఏకాదశిని కదా పేరు దానికి, ఈ ఏకాదశిని ఆచరించాలి, ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఆచరిస్తే మనం పైలోకాలకి అంటే ఉత్తమ గతులకి ఊర్ధ్వలోకాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ ఏకాదశి రోజు ఏమేం దానం చేయాలంటే తిల, నువ్వులు, ఇవి ఎవరైనా చేయొచ్చు కదండి. సువర్ణం, బంగారం మనం చేయలేం, శక్తి ఉన్న వాళ్ళు చేయొచ్చు. ఇంకా భూమి, భూమిని దానం చేయొచ్చు. జలం, మంచినీళ్ళు ఇవ్వచ్చు కదండి, దీనికి ఏం డబ్బులేం పెద్ద ఖర్చు కాదు కదా. ఇప్పుడైతే అది కూడా ఒక బాటిల్ కొనుక్కోవాలనుకోండి, ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఒక ఇరవై రూపాయలు పెట్టి ఒక వాటర్ బాటిల్ కొనియండి, అది కూడా పుణ్యమే. గొడుగు, ఛత్రం మరియు పాదుకులు అంటే చెప్పులు, ఇవి ఏవి దానం చేసినా కూడా వాళ్ళకి యమలోకంలో నరక బాధలు అనేటువంటివి కలగవుట. ఏమేం దానం చేయాలంటే తిల అంటే నువ్వులు, సువర్ణం అంటే బంగారం, భూ అంటే భూమి, జలం అంటే నీరు, ఛత్రం అంటే గొడుగు, ఇంకా చెప్పులు పాదుకలు కనుక దానం చేస్తే ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి యమలోకంలో నరక బాధలు కలగవుట. ఇంకా సో ఎవరైతే సత్యాన్ని ధర్మాన్ని పాటించకుండా ఉంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితము నిష్ఫలము అని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో చెప్తున్నాడు. ఎందుకంటే ధర్మరాజు ఎప్పుడు సత్యాన్ని ధర్మాన్నే పాటిస్తాడు పాపం, కాబట్టి ఆయన అన్ని కష్టాలు పడ్డాడు కదా. కాబట్టి అదే చెప్తున్నాడు, ఎవరైతే జీవితంలో సత్యధర్మాలు పాటించకుండా ఉంటారో వాళ్ళ యొక్క జీవితము నిష్ఫలము. అంతేగాక ఇంకా చెప్తున్నాడు అనమాట శ్రీకృష్ణ భగవానుడు, ఓ ధర్మరాజా, ఈ ఏకాదశి వ్రతాన్ని, ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు దీర్ఘాయుష్ కలిగి ఉండి, అంటే పూర్ణాయుర్దాయం కలిగి ఉండి ధనధాన్యములతో సుఖముగా ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి ఏవైనా దోషాలున్నా సరే సర్వ దోషాల నుండి కూడా విముక్తి పొంది ఆ నా యొక్క సన్నిధికి, ఆ విష్ణుమూర్తి సన్నిధికి చేరతాడంలో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు నా సన్నిధికి వచ్చి తీరుతారు, నా సన్నిధిలో శాశ్వత నిత్య నివాసాన్ని ఏర్పరచుకుంటారు అని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే ధర్మరాజుతోటి ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఇలాంటి పవిత్రమైన, ఎందుకంటే సాక్షాత్ భగవంతుడే చెప్పినటువంటి ఏకాదశి వ్రతాన్ని మన శక్తి మేర, ఒకవేళ ఉపవాసం ఉండలేకపోయినా మనం భగవన్నామానికి ఏమి ఇబ్బంది లేదు కదండి. కాబట్టి ఆ భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ ఈ చెప్పినటువంటి దానాల్లో మనం ఏదైతే చేయగలమో మన శక్తి మేర ఆ దానాలన్నీ చేసి మనం కూడా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుదామండి. సరే, ఇంకుంటానండి.